Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఏపీలో మరోసారి ఫ్యాన్ ప్రభంజనం సృష్టించబోతుందా అంటే అవుననే సంకేతాలు వినిపి ఎక్కువగా వినిపిస్తున్నాయి. అయితే ఇప్పటివరకు చాలా సర్వేలు వచ్చాయి. ఒక పార్టీ ఒక సర్వే ఒక పార్టీ గెలుస్తుందని, ఇంకొక సర్వే ఇంకో పార్టీ గెలుస్తుందని మనకి చాలా సర్వేలు వచ్చాయి. కానీ ఇప్పుడు వచ్చిన ALN సర్వే మాత్రం ఏపీలో వైసీపీనే గెలుస్తుందని చెప్పి పక్కా చెప్తుంది. రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో చాలా సంస్థలు సర్వేలు నిర్వహించాయి. ఈ క్రమంలోనే మరోసారి ఏపీలో వైసీపీదే అధికారం అని చెబుతూ సర్వే ఫలి ఫలితాలను వెల్లడిస్తుంది ALN సర్వే. అయితే ఆంధ్ర లైవ్ న్యూస్ నిర్వహించిన సర్వేలో ఈసారి కూడా జగన్ పార్టీదే హవా కొనసాగుతుందని తేటతెల్లమైంది. అసెంబ్లీ ఎన్నికలకు మరికొద్ది రోజులు మాత్రమే సమయం ఉన్న నేపథ్యంలో పొలిటికల్ పార్టీలన్నీ కూడా అధికారమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నాయి. రాష్ట్రంలో విస్తృతంగా పర్యటిస్తూ ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. విజయాన్ని కైవసం చేసుకునేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఒక ఒకళ్ళు బస్సు యాత్ర చేస్తుంటే ఒకళ్ళు నిజం గెలవాలని చెప్పి భువనేశ్వర్ గారు ప్రజలు తిరుగుతున్నారు. ఇటు మేమంతా సిద్ధం అంటూ జగన్ కూడా తిరుగుతున్నారు. అయితే ఏపీలో ఈసారి ఓటర్ నాడి ఎలా ఉంది, ప్రజలు ఎవరికి అధికారాన్ని పీఠ పీఠాన్ని అప్పగిస్తారనే విషయాలపై ALN సంచలన సర్వే ఒకటి రిలీజ్ చేసింది. అది ఎక్స్క్లూజివ్గా హ్యాష్ ట్యాగ్ ఇచ్చింది. సో ఇప్పుడు మీకు అది చెప్పబోతున్నాను. ప్రస్తుతం బయటకు వచ్చిన ALN సర్వే ఫలితాల్లో మాత్రం ఏపీలో హాట్ టాపిక్ అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటివరకు వచ్చిన సర్వేలో కూటమికి సపోర్ట్ చేస్తే ఈ సర్వే మాత్రం వైసీపీకి సపోర్ట్ చేసింది. రాష్ట్రంలోని నియోజకవర్గాల వారీగా సుమారు ముప్పై ఒక్క రోజుల పాటు ALN టీం ప్రజాభిప్రాయం సేకరించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వన్ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లలో సర్వే చేసిన ఆంధ్ర లైవ్ న్యూస్ ఫలితాలను విడుదల చేసింది. దీని ప్రకారం రానున్న ఎన్నికల్లో మొత్తం వన్ సెవెంటీ ఫైవ్ సెగ్మెంట్లలో వైసీపీ అత్యధికంగా నూట నలభై తొమ్మిది స్థానాలు ఇస్తుందని, విజయం సాధిస్తుందని ALN సర్వే తేటతెల్లం చేసింది. సో అంటే వన్ ఫార్టీ నైన్ అంటే ఇటు బీజేపీ tdp అలయన్స్ ఇంకా అత్తాపత్తా లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కూటమి కేవలం ఇరవై ఆరు సీట్లను గెలుపొందే అవకాశం ఛాన్స్ ఉందని సర్వే పేర్కొంది. ఇక కాంగ్రెస్ విషయానికి వస్తే కాంగ్రెస్ ఒక్క స్థానంలో కూడా గెలుపొందే అవకాశం లేదని ALN ALN సర్వే చెప్పుకొస్తుంది. వైసీపీ మొత్తం యాభై ఒక్క ఓటింగ్ షేర్తో మరోసారి అధికారాన్ని కైవసం చేసుకుంటుందని ALN సర్వే చెప్పింది. అయితే ఇక్కడ tdp కూటమి విషయానికి నలభై ఒక్క ఓటింగ్ శాతం వచ్చే ఛాన్స్ ఉందని, కాంగ్రెస్కు నాలుగు శాతం ఓట్లు వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. కాగా జగన్ పాలనపై ప్రజల్లో ఎలాంటి వ్యతిరేకత లేదని ALN సర్వే చెప్తున్న పరిస్థితి మనకైతే కనిపిస్తుంది. ఇలాగే కుల మత వర్గ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ వైఎస్ జగన్ వైపే ఉన్నారని, ఆయన అందించిన సంక్షేమ పథకాలపై ప్రజల్లో మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉందని చెప్పి ALN సర్వే చెప్తుంది. సరే, ఇప్పటివరకు కొన్ని సర్వేలు చూసాము, లేదు వైసీపీ కేవలం సంక్షేమం వైపే ఉంది, అభివృద్ధి వైపు లేదని చెప్పి కొన్ని సర్వేలు, లేకపోతే ఇప్పుడు మొన్న రీసెంట్గా మనం హ్యాష్ ట్యాగ్ వచ్చిన సర్వేలో కూడా, ఐప్యాక్ సర్వేలో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూటమి అధికారంలో వస్తుందని చెప్పిన పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో ఈ ALN సర్వే ఒక ఒక విప్లవాన్ని క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాల్లో జగన్పై విశేష ఆదరణ కనిపిస్తుందని Andhra news Andhra live news సర్వేలో తేలింది. ఏపీలో వైఎస్ జగన్కు వైసీపీకి ఎటువంటి తిరుగులేదని అర్థమవుతుందంటూ స్టేట్మెంట్ ఇచ్చింది ఈ సర్వేలో. ఈ క్రమంలోనే మరోసారి ఫ్యా ఫ్యాన్ ప్రభంజనం కొనసాగుతుందని వెల్లడైంది.